హాయ్ అండి అందరికీ. పుదీనా పచ్చడి అండి అది. వేడివేడి రైస్లో పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక పల్లీలు వేసుకోవాలండి. కొన్ని పల్లీలు వేసుకున్నాక దోరగా వేయించుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే గిన్నెల్లో ఒక స్పూను ఆయిల్ పోసి పచ్చిమిర్చి అండి, మనం కారం బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా దోరగా వేయించుకోవాలి. ప్లేట్ల పల్లీలు వేసుకున్న ప్లేట్లని పచ్చిమిర్చి కూడా తీసేసుకోవాలి దోరగా వేయించుకున్నాక. అదే గిన్నెలో పుదీనా కట్ చేసి కడిగి పెట్టుకున్న పుదీనా అండి, అది పెద్ద కట్ట తీసుకొని కాడలన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఫ్రెష్గా కడుక్కొని ఆ గిన్నెల్లో వేసుకోవాలండి. పూర్తిగా వేసుకున్నాక ఒకసారి కలపాలి. ఎందుకంటే కింద అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. ఈలోపు పచ్చిమిర్చి పల్లీలు గ్రైండ్ చేసుకోవాలి. అలా ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక గడ్డ మొత్తం ఎల్లిపాయలండి, కొంచెం ఉప్పు, అది గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పుదీనా దగ్గరికి అయిందండి. ఒక పెద్ద కట్ట తీసుకుంటే ఆగో అంత అయిందండి, కొంచెమే. అది నీరు పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ప్లేట్లో తీసేసుకున్నాక అదే గిన్నెలో ఒక రెండు టమాటాలండి పెద్దవి, అది కూడా ఉడకబెట్టుకోవాలి. టమాటాలు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మన చింతపండు బదులు టమాటాలు వేసుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని మన పచ్చిమిర్చి ఎల్లిపాయలు గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే గ్రైండ్లో పుదీనా ఉడకబెట్టింది అందులో వేసుకోవాలి. పూర్తిగా ఒకసారి గ్రైండ్ చేసుకొని టమాటాలు కూడా వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకున్నాక అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకొని అది వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక రెండు, కరివేపాకు అవి దోరగా వేయించినాక కొంచెం పసుపు ఒకసారి అటు ఇటు కలిపి ఈ పచ్చడి గ్రైండ్ చేసిన పచ్చడి అందులో వేసుకోవాలండి. పూర్తిగా వేసేసుకోవాలి.
ఉప్పు సరిపోక ఉంటే వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. అలా చేస్తే చాలా బాగుంటుందండి వేడివేడి రైస్లో. నచ్చితే లైక్ చేయండి.